యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై వచనం నుంచి ముప్పై మూడవ వచనం వరకు. యేసుప్రభువారు ఎప్పుడైతే ఉదయకాలము తిరిగి తన శిష్యులతో ఆ మార్గాన్న ప్రయాణం చేస్తూ ఉంటున్నారో అప్పుడు ఆ చెట్టు ఎండిపోవుట చూచి పేతురు వెంటనే, రబ్బీ, బోధకుడా, చెట్టు ఎండిపోయింది అని చెప్తా ఉంటున్నాడు. యేసుప్రభువారు చాలా అద్భుతాలు చేశారు. ఇంచుమించు ముప్పై ఆరు అద్భుతాలు ఆయన చేస్తా వచ్చారు. అయితే వాటిలన్నింటిలో ఒకే ఒక నాశనం చేసే అద్భుతాన్ని ఆయన చేస్తా వచ్చారు. మెట్టుకి ఎప్పుడైతే పేతురు ఈ మాట యేసుప్రభుతో అన్నారో, యేసుప్రభు వెంటనే దేవుని మీద విశ్వాసం ఉంచండి అని చెప్తా ఉన్నారు. అంటే దేవుని మీద మనము విశ్వాసం పెట్టడం అనేది క్రైస్తవ జీవితానికే చాలా మూలం. మన రక్షణకి అదే మూలం, మన ప్రార్థనకి అదే మూలం, మన పరిశుద్ధత కాపాడుకోవడానికి అన్నిటికీ మూలం ఏంటంటే దేవుని మీద విశ్వాసం. దేవుని మీద విశ్వాసం పెట్టడము అని అంటే బైబిల్ చెబుతున్న దేవుడు ఉన్నాడు, ఆయన స్వభావాన్ని అనుకరించి మనం నడవడం, అది దేవుని మీద నిజమైన విశ్వాసం పెట్టడము. ఒకవేళ దేవుడు అంటూ బైబిల్ దేవుడు ఉన్నాడు అని మనం గనక నిజంగా నమ్మితే అప్పుడు బైబిల్ దేవుడు కోరుకునే జీవితాన్ని మనం ఖచ్చితంగా జీవిస్తాం. బైబిల్ దేవుడి మీద స్వచ్ఛమైన, లేక బైబిల్ చెబుతా ఉంటున్న దేవుడి మీద స్వచ్ఛమైన విశ్వాసం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు బైబిల్ చెబుతున్న జీవితం కూడా స్వచ్ఛంగానే బ్రతకడానికి ఆస్కారం ఉంటుంది. దేవుడి మీద విశ్వాసం పెట్టండి అని చెప్తా ఉంటున్నారు. దేవుడి మీద విశ్వాసం పెట్టడము అని అంటే ఏదో జరుగుతుందని విశ్వాసం కాదు, ఏదో దక్కుతుందని విశ్వాసం కాదు, ఏదో కలిసి వస్తుందని విశ్వాసం కాదు. కానీ ప్రాథమికంగా ఈ విశ్వాసం ఏంటి అని అంటే దేవుడున్నాడు, ఆయన తన స్వభావానికి విరోధంగా ఎన్నడూ ఏ పని చేయడు అని ఆయన నమ్మి ఈయన సర్వశక్తిమంతుడు అని చెప్పి ఆయన దగ్గరికి మనం రావడమే. అంతేకాకుండా దేవుని మీద విశ్వాసం పెట్టి ఆయన అంటున్నాడు, ఈ పర్వతం, ఈ పర్వతం అంటే బహుశా అది ఒలీవల కొండ ఉంటుంది. ఒలీవల కొండ దగ్గర నుంచి చూస్తే మృత సముద్రం కనిపిస్తుంది. కనుక ఈ పర్వతాన్ని పోయి సముద్రంలో పడమంటే, అంటే ఒలీవల కొండ పోయి మృత సముద్రంలో పడమంటే కూడా పడుతుంది అని ప్రభు చెప్తా ఉంటున్నారు. అంటే ప్రార్థనకి కొలబద్దలు ఏమి లేవు. ఇంత చిన్న ప్రార్థన చేయాలి, ఇట్లాంటి ప్రార్థనే చేయాలి, ఇంతవరకే దేవుడు వింటాడు అనేది ఏమీ లేదు. మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మీద విశ్వాసంతో మనం ప్రార్థన చేయగలం. ఏంటా విశ్వాసము అని అంటే దేవుడు ఎవరో గ్రహించినప్పుడు ఆయన స్వభావానికి విరోధంగా ఆయన ఎన్నడూ ఏది చేయడు, చేయలేడు. ఆయన స్వభావము బైబిల్లో రాయబడతా వచ్చింది. కనుక బైబిల్కి విరోధంగా, బైబిల్ నియమాలకి విరోధంగా, బైబిల్లో ఉంటున్న సత్యాలకి విరోధంగా, బైబిల్లో దేవుడు మనకి చెబుతా ఉంటున్న, మన దగ్గర నుంచి కోరుతా ఉంటున్న జీవితానికి విరోధంగా ఆయన ఎప్పుడూ ఏది చేయడు. కాబట్టి దేవునికి ప్రార్థన చేసేటప్పుడు పాపపు ప్రార్థనలు కానీ, వాక్యానికి విరోధమైన ప్రార్థనలు కానీ, ఆయన స్వభావానికి వ్యతిరేకమైన ప్రార్థనలు కానీ ఆయన ఎన్నడూ వినడు. ఎంత ఉపవాసం ఉండి చేసినా వినడు, ఎంత ప్రాధేయపడినా వినడు. ఒకవేళ విన్నా కూడా అది అలాంటి ప్రార్థన చేసినందుకు తీర్పు మనపై పంపించడానికే వింటాడు. దీనికి పాత నిబంధనలో ఎన్నో ఉదాహరణలను మనం చూడొచ్చు. ఎప్పుడైతే ప్రజలు మొండి పట్టు పట్టి మాకు ఖచ్చితంగా రాజు కావాలి అని అడిగారో, దేవుడు దాని పర్యవసానం తీవ్రంగా వాళ్ళు అనుభవించేటట్టు అనుమతిస్తా వచ్చాడు. వాళ్ళు మాకు మాంసం కావాలా అని ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన శేష ప్రజలు అడిగినప్పుడు ఆయన మాంసం ఇచ్చాడు, కానీ దాంతోపాటు శిక్షను కూడా ఇస్తా వచ్చాడు. కనుక మన ప్రార్థనలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. అంతేకాకుండా ఆయన ఇరవై ఐదవ వచనంలో అంటున్నాడు, మీరు ప్రార్థన చేయడానికి నిలబడినప్పుడు, అంటే ప్రార్థన చేసేటప్పుడు నిలబడాలా అని అంటే ప్రార్థన యొక్క పోస్చర్, మనము నిలబడతామా, కూర్చుంటామా, నడుస్తున్నామా అనేది కాకుండా మన ప్రార్థనలో మన లోపల ఎలాగుండాలి అనేది చూడాలి. ఇక్కడ ప్రభు చెప్తా ఉంటున్న మాట ఏంటంటే, ఎవరినైనా క్షమించకపోతే అది సరి చేసుకొని ఆ తర్వాతే ప్రార్థన చేయండి అని అంటున్నాడు. ఎందుకంటే అది ఒకవేళ మనం సరి చేసుకోకుండా ప్రార్థన చేస్తే అప్పుడు అసలు మనం కృప ద్వారా రక్షించబడ్డాం అనే సంగతి మనం మర్చిపోయాం. మనల్ని ఆయన క్షమించాడు, ఎలాంటి భయంకర పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన మనల్ని క్షమించాడు అనే విషయాన్ని మనం మర్చిపోయాం. ఎప్పుడైతే మనం క్షమించబడ్డాము అనే విషయాన్ని, కృప ద్వారా రక్షించబడ్డాం అనే విషయాన్ని మనం మర్చిపోతామో, ఖచ్చితంగా మనం చేసే ప్రతి ప్రార్థన కూడా స్వనీతి మీద ఆధారపడుతుంది. నేను మంచోడిని కాబట్టి ప్రార్థన చేస్తున్నా, నేను భక్తిపరుని కాబట్టి ప్రార్థన చేస్తున్నా, నేను పరిశుద్ధత కాపాడుకున్నా కాబట్టి ప్రార్థన చేస్తున్నా అనే ఆ వైఖరిలోనికి వచ్చేస్తాం. ఈ వైఖరిలోనికి వచ్చేసినప్పుడు ఇక మన ప్రార్థన ఆయన సన్నిధికి ఏమాత్రం వెళ్ళడానికి వీల్లేదు. కనుకనే ఎవరిని క్షమించకుండా మనం ప్రార్థన చేస్తే అది మన ప్రార్థనకి ఖచ్చితమైన ఆటంకం. అందుకనే యేసు ప్రభువారు పరలోక ప్రార్థన మనకి నేర్పించేటప్పుడు ఆయన మేము ఇతరుల తప్పులు క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించు అనే మాటని కూడా ఆయన తన శిష్యులకి నేర్పిస్తూ వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు ఇది ఖచ్చితంగా తన శిష్యులకు నేర్పించిన కారణం ఏంటంటే, ప్రభుతో సరిగ్గా ఉండాలి, మన హృదయం ఆయనతో సరిగ్గా ఉండాలి. ఏ విషయంలో అని అంటే మనము కృప ద్వారా రక్షించబడ్డాం కేవలమైన ప్రేమను బట్టి. కాబట్టి ఈ కృపని మీదే కృప మీదే ఆధారపడి మనం ఆయన దగ్గరకు రావాలే తప్ప ఏనాడు కూడా మన సొంత అర్హతల్ని కానీ మన సొంత యోగ్యతల్ని కానీ ఆధారం చేసుకొని మనం ఆయన దగ్గరికి రాలేము. ఇరవై ఏడో వచనంలో ఆయన తిరిగి యెరూషలేంకి ఎప్పుడైతే వస్తా వచ్చాడో అప్పుడు ముగ్గురు ఆయన మూడు గుంపుల వారు ఆయనను కలవడానికి వస్తా వచ్చారు. ప్రధాన యాజకులు అంటే చీఫ్ ప్రీస్ట్, ప్రధాన యాజకుడి కింద ఉంటారు వీళ్ళు. వీళ్ళు మందిరంలో ఎక్కువ అధికారం కలిగి ఉన్న వాళ్ళు వీళ్ళే. ఆ తర్వాత పెద్దలు కూడా వస్తూ వచ్చారు. ఈ పెద్దలు ఎవరు అని అంటే వీళ్ళు ఖచ్చితంగా యాజకులు అవ్వాల్సిన అవసరం ఏం లేదు. జ్ఞానం కలిగిన పేరుగాంచిన వారు, ఆ ప్రాంతం అంతట్లో ప్రజలకి మేలు చేయడానికి ఎన్నుకోబడిన లేక అందరి అందరి దృష్టిలో జ్ఞానులుగా ఎంచబడిన వాళ్ళు ఈ యొక్క పెద్దలుగా ఉండేవాళ్ళు. అంతేకాకుండా శాస్త్రులు కూడా ఉండేవాళ్ళు. శాస్త్రులు అని అంటే వీళ్ళు ఆ దినముల్లో ముద్రణ యంత్రం లేదు కాబట్టి చేతితో లేఖనాలు రాసేవాళ్ళు. వీళ్ళు చేతితో ఎప్పుడైతే లేఖనాలు రాస్తూ ఉంటారో ఎన్నో తరాల నుంచి వాళ్ళు ఇదే పనిలో ఉంటారు కాబట్టి లేఖనాల మీద వీళ్ళకి మంచి పట్టు ఉంటుంది. వీళ్ళకి ధర్మశాస్త్ర పండితులు అని కూడా పేరు పెడతా ఉంటారు. వీళ్ళు రాసి రాసి ధర్మశాస్త్ర పండితులు అవుతా వచ్చారు. ఈ మూడు గుంపుల వాళ్ళే సెన్హెద్రిన్ సభ, అంటే ఇశ్రాయేల్ని నడిపించే శాసన సభ లాంటిది. మెట్టుకి వీళ్ళు యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటున్నమాట. ఎందుకంటే యేసు ప్రభు వారు వీళ్ళ కంచుకోట అనుకున్న మందిరంలోకి వచ్చి ఆయన వాళ్ళు ప్రోత్సహిస్తూ వచ్చిన, వాళ్ళు ఏమి అనకుండా చూసి చూడనట్టుంటున్న వ్యాపారాలని ఆయన ధ్వంసం చేస్తూ వచ్చారు కాబట్టి అడుగుతూ వచ్చారు, ఎవరి అధికారంతో ఈ విషయాలన్నీ చేస్తూ వచ్చారు? యేసుప్రభు వారు చాలాసార్లు ప్రశ్న అడిగిన వారికి మరలా ప్రశ్నతోనే జవాబు ఇస్తా వచ్చాడు. ఎందుకు అనంటే యేసుప్రభు వారు ఏదో నేను మంచి జవాబులు ఇవ్వగలను అని చూపించుకోవడానికి ఆయన ఎప్పుడూ ప్రశ్నలకి జవాబులు చెప్పేవాడు కాదు. ఆయన జవాబు ఎందుకు చెప్పేవాడు అని అంటే ఎదుటి వ్యక్తిని ప్రభువు కొరకు గెలవడానికి, ఎదుటి వ్యక్తిని ప్రభువు కొరకు ఆ వ్యక్తిని తీసుకొని రావడానికి ఆయన జవాబులు చెప్పేవాడు. కనుక ఈ వ్యక్తిలో, అడిగే వ్యక్తిలో ఒకవేళ లోపం ఉంటే, అడిగే వ్యక్తిలో ఆయన హృదయ పరిస్థితి బాగలేకపోతే అప్పుడు ఖచ్చితంగా ప్రభు తన పరిస్థితి బాగలేదు అని చూపించడానికి తను ఒక ప్రశ్న అడిగేవాడు. అదే నేపథ్యంలో వీరిని కూడా ఆయన మరలా ప్రశ్న అడుగుతూ ఉంటున్నాడు. వాళ్ళు అడుగుతూ ఉంటున్నారు, ఏ అధికారంతో నువ్వు ఇది చేసావు మందిరంలో అని అడిగినప్పుడు యేసుప్రభు వారు వారిని అడిగిన ప్రశ్న ఏంటంటే, సరే నేను ప్రశ్న అడుగుతాను, మీరు జవాబు చెప్పండి, అప్పుడు నేను చెప్తాను అని అన్నారు. బాప్తిజం ఇచ్చి యోహాను దేవుని దగ్గర నుంచి వచ్చిందా లేక మనుషుల దగ్గర నుంచి వచ్చిందా ఆయన ఇచ్చిన బాప్తిజము అని అడుగుతా వచ్చారు. వెంటనే వీళ్ళు చర్చ చేసుకుంటా వచ్చారు. వీళ్ళకుంటున్న జ్ఞానము, వీళ్ళకుంటున్న మేధస్సు, వీళ్ళకుంటున్న పేరు, ఇవి ఏవి కూడా వీళ్ళని యథార్థంగా జవాబు ఇవ్వడానికి నడిపించలేదు. వీళ్ళు కేవలం వాళ్ళ స్థానాలు కాపాడుకోవడానికి, వీళ్ళు కేవలం క్షేమంగా ఉండడానికి జవాబు చెప్పారు తప్ప యథార్థంగా జవాబు చెప్పలేదు. అందుకే వాళ్ళు ఒకవేళ మేము మనుషుల దగ్గర నుంచి వచ్చిందంటే ప్రజలు తృణీకరిస్తారు, ఎందుకంటే ప్రజలందరూ ఆయన ప్రవక్త అని నమ్ముతున్నారు, వీళ్ళు ప్రజలకు భయపడుతున్నారు. దేవుని దగ్గర నుంచి వచ్చింది అని అంటే మరి మీరు ఎందుకు లోబడలేదు అని అడుగుతారు. కనుక అటు చెప్పినా కష్టమే, ఇటు చెప్పినా కష్టమే అని చెప్పి మాకు తెలియదు అని చెబుతా వచ్చారు. యథార్థంగా జవాబు చెప్పలేకపోతా వచ్చారు. వీళ్ళు ఎప్పుడైతే మాకు తెలియదు అని చెబుతా వచ్చారో వీళ్ళలో యథార్థత లేదు కాబట్టి యేసుప్రభు వారు నాకు కూడా తెలీదు అని చెప్పలేదు. కానీ మీరు చెప్పరు కదా, నేను కూడా మీకు చెప్పను అని అంటున్నాడు. అంటే వాళ్ళకి తెలిసి కూడా చెప్పలేదు. కానీ యేసుప్రభువారు వాళ్ళ ప్రశ్నకి జవాబు చెప్పగలడు, కానీ మీరు యథార్థవంతులు కాదు కాబట్టి జవాబు విన్న యోగ్యత కూడా మీకు లేదు అన్నట్టు యేసుప్రభువారు తన సమయం ఇంకా రాలేదు, తన ప్రాణం పెట్టే సమయం ఇంకా రాలేదు కాబట్టి ఆయన ఈ ప్రశ్నకి జవాబు ఇవ్వకుండా అట్లానే వదిలివేస్తా వచ్చారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో విశ్వాసం ఆధారం చేసుకొని పెద్ద ప్రార్థనలు చేయడానికి, నీ మహిమ కొరకు, నీ రాజ్యం కొరకు, నీ చిత్తం కొరకు, నీ వాక్యానుసారమైన ప్రార్థన చేయడానికి మాకు నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.